srikakulam జిల్లాలో ఈసారి వర్షాలు కొంత అనుకూలంగా ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో వర్షపాతం లోటు, కాలువల్లో పూడికతో నిండిపోవడం, పూడిక తీయకపోవడం వల్ల ఖరీఫ్ సీజన్లో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రతి ఏటా జిల్లాలో జూన్ నుంచి జులై ఆఖరి వారం వరకు ఎదలు వేయడం ద్వారా లేకుంటే నారు ద్వారా వరి పంటను పండిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఖరీఫ్ సీజన్లో విస్తారంగా వర్షాలు కురవడం, సీజన్ పూర్తి కావస్తున్న విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో జిల్లాలో రైతులు ఆందోళన చెందుతున్నారు.
సిక్కులో ఈసారి మాత్రం ఖరీఫ్ సీజన్ మాత్రం రైతులకు ఆశాజనకంగా ఉన్నదని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా srikakulam జిల్లాలో గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాలకి రైతన్నులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరుణుడు కరుణించాడు కాబట్టి ఈసారి మాత్రం వరి పంటపై మాత్రం రైతులు ఎంతో ఆశని నెలకొల్పుకున్నారు. ఈ నేపథ్యంలోని ఇప్పటికే 50% నుంచి 60% వరకు ఖరీఫ్కి సంబంధించిన ఎదలు జల్లడం, అలాగే వరి నాట్లు అయ్యాయని మాత్రం తెలుస్తుంది. రైతులకి అందుబాటులో ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఎటువంటి విత్తనం అందుబాటులో ఉన్నది, రైతులకు ఆ విత్తనం అవసరమా లేకపోతే ఇంకే విత్తనం కావాలి అన్న అంశాన్ని ఒకసారి క్షేత్రస్థాయిలో రైతుల్ని, అలాగే రైతు భరోసా కేంద్రంలో ఎటువంటి విత్తనాలు ఉంచారన్న అంశాన్ని అధికారుల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సిక్కోలు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో వ్యవసాయ పనులు జోరందుకున్నాయి. జిల్లాలో ఈ ఖరీఫ్లో అన్ని రకాల పంటలు కలిపి 4,21,655 ఎకరాల్లో నాట్లు వేస్తారని వ్యవసాయ అధికారులు అంచనా వేశారు. 3,87,322 ఎకరాల్లో వరి నాట్లు వేయాలని లక్ష్యంగా నిర్ణయించారు అధికారులు. 3 వారాల వ్యవధిలో వర్షాలు అడపాదడపా కురవడంతో క్రమేణా పంటల సాగు పెరుగుతోంది. విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రభుత్వ నిబంధనల మేరకు రైతుకు 100% సబ్సిడీపై ఇవ్వడం లేదని తెలుస్తోంది. మార్క్ఫెడ్ సొసైటీలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఉన్న వ్యవసాయ పొలంపై 50% మాత్రమే సబ్సిడీ మీద విత్తనాలు ఇస్తున్నారు. కానీ వాస్తవంగా రైతుకు 2 బస్తాల యూరియా, 2 బస్తాల డిఏపి, 1 బస్తా నత్రజని, 1 బస్తా భాస్వరం కావాలంటే దొరకడం లేదు. కేవలం 50% మాత్రమే రైతు 15 రోజుల ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటేనే ఇస్తున్నారు. అప్పటికప్పుడు కావాలంటే రైతు భరోసా కేంద్రాల్లో ఇవ్వడం లేదు. 5 సంవత్సరాలుగా ఇదే ప్రాసెస్ నడుస్తోంది. దీంతో రైతులు బహిరంగ మార్కెట్పై ఆధారపడాల్సి వస్తుంది. ఇక విత్తనాల విషయానికి వస్తే ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ నిమిత్తం సోనా మసూరి బీపీటీ 3291, సాంబ మసూరి బీపీటీ 5204, ఎంటీయు రకాలైన స్వర్ణ 7029, శ్రీధృతి 1121, సుజాత 1210, మార్టేరు సాంబ 1224, తరంగిణి 1156 రకాలు అందుబాటులో ఉంచారు. కానీ srikakulam జిల్లాలో అత్యధికంగా వాడే రకాలు Sampath, Swarna 9558, living seed, Superman, Sri Annapurna, NP 7373, Nuzvid రకాలను పండిస్తున్నారు. ఈ రకాల విత్తనాలు నాటితే 140 నుంచి 160 రోజుల్లో పంట చేతికొస్తుంది. జిల్లాలో ముంపు ప్రాంతాల్లో ఈ రకాలను ఎక్కువగా పండిస్తారు. కానీ ఈ రకాలు రైతు భరోసా కేంద్రాల్లో దొరకడం లేదని రైతన్నలు వాపోతున్నారు.
జనరల్గా గవర్నమెంట్ యాక్చువల్లీ రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాలు సప్లై చేయాలి. సో ఏంటంటే మాకు కావాల్సిన యాక్చువల్లీ బీబీటీ విత్తనాలు అనేవి అక్కడ అవైలబుల్లో లేవు కనుక మేము బయట కొనవలసి వస్తుంది. సో ఏంటంటే ఇప్పటికైనా అయిపోయింది, నెక్స్ట్ ఇయర్కైనా సరే ఈ సాంబా మసూరి అనే విత్తనాలు మాకు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో తెస్తే మా రైతులు అంతా అనుకూల రేట్లో మాకు కంఫర్టబుల్ రేట్లో అందిస్తారని ప్రభుత్వాన్ని, కొత్తగా వచ్చే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఖరీఫ్లో జూన్ 31వ తేదీ నాటికి అన్ని రకాల పంటలు కలిపి జిల్లాలో 24,148 ఎకరాల్లో పంటలు వేశారు. దీంట్లో 19,990 ఎకరాల్లో వరి నాటారు. జూలై 10వ తేదీ నాటికి అన్ని రకాల పంటలు కలిపి 2,21,380 ఎకరాల్లో నాటారు. మొత్తం 53% పంటలు సాగవుతున్నట్లు నమోదైంది. అందులో వరి 2,00,715 ఎకరాల్లో సాగవుతున్నట్లు అధికారుల రికార్డుల్లో నమోదు చేశారు. ఇందులో వెదల సాగు అధికంగా ఉంది. మొత్తం 1,95,745 ఎకరాల్లో రైతులు నాటారు. నారుమళ్లు 12,860 ఎకరాల్లో పోశారు. మొత్తం మీద వరి పంట 52% నాటినట్లు అధికార గణాంకాలు చెబుతున్నాయి. ఈ నెల 18 నుంచి విస్తారంగా వర్షాలు పడటంతో మెట్ట ప్రాంతపు ఇతర పల్లపు ప్రాంతాల్లో కూడా వరి పంట ఎదలు జల్లడానికి రైతన్నలు సిద్ధంగా ఉన్నారు. వరి పంటతో పాటు మొక్కజొన్న పంట కూడా రైతులు నాటుతున్నారని అధికారులు, రైతులు చెబుతున్నారు. ఇక ఖరీఫ్ సీజన్లో పలానా విత్తనాలు వాడండి, మీ ప్రాంతానికి ఇవి సూటబుల్ అని రైతులకు చెప్పడంలో అటు వ్యవసాయ శాఖ ఇటు శాస్త్రవేత్తలు విఫలమయ్యారని తెలుస్తోంది. 5 సంవత్సరాలుగా క్షేత్రస్థాయికి వీరు వెళ్లకపోవడం వల్లే ఇలా జరిగిందని తెలుస్తోంది. మరో వారం రోజుల సమయం ఉన్నందున ఆగస్టు మొదటి వారం వరకు ఎదలు జల్లే అవకాశం మెండుగా ఉందంటున్నారు వ్యవసాయ అధికారులు.
srikakulam జిల్లాలో ఖరీఫ్ సీజన్ మొదలై ఇప్పటికే 2 మాసాలు అయిపోయింది. ఈ నేపథ్యంలో చూసుకునేసరికి మెట్ట ప్రాంతాల్లో అక్కడక్కడ ఈ ఖరీఫ్కి సంబంధించిన విత్తనాలు వేసే రైతులు కూడా కొంతమంది ఉన్నారు. అసలు srikakulam జిల్లాలోని మొత్తం మండలాల్లోని అసలు ఖరీఫ్ సీజన్ పూర్తి స్థాయిలో నాట్లు కానీ ఎదజల్లడం కానీ అయిపోయిందా లేదా, అసలు రైతు భరోసా కేంద్రంలో ఇంకానే ఎవరైనా అడిగితే ఇంకా విత్తనాలు ఉన్నాయా లేవా, అదేవిధంగా ఎరువుల స్థితి ఏమిటి అన్న అంశాన్ని srikakulam జిల్లా జేడీ గారు శ్రీధర్ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, పరిస్థితి ఏమిటి?
srikakulam జిల్లాలో అండి ఇప్పుడు ప్రస్తుతం ఖరీఫ్ చాలా ఆశాజనకంగా ఉందండి. గత 5 రోజుల నుంచి వర్షం పడడం వలన మనకి చాలా ఆశాజనకంగా ఉంది. ముఖ్యంగా వరికి వస్తే 1,54,000 హెక్టార్లు గాను ఈ రోజుకి 89,000 హెక్టార్లు ఆల్రెడీ పంట నమోదు జరగడం జరిగింది. అలాగే మొక్కజొన్న కూడా ఒక 8,000 హెక్టార్లు పంట నమోదు జరిగింది.
మా ఈ యొక్క ప్రస్తుత వర్షాలని మనం పరిగణలో తీసుకుంటే మొత్తం విస్తీర్ణాన్ని కవర్ అవడానికి 100% కూడా మనకి ఆశాజనకంగా ఉంది. ఎవరైనా సరే ఏ రైతైనా ఇంకా ఎక్కడైనా విత్తనము కొరత అంటే ఏదైనా రకం కావాలన్నా సాంబ మసూరి కానీ, ఈ యొక్క 1224 కానీ, స్వర్ణ కానీ ఇలాంటి రకాలు, అలాగే 1122 తేలిక రకాలు కూడా ఎక్కడైనా కావాలన్నా రైతులు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మా డి కృషి యాప్ ఓపెన్ అయి ఉంది. ఈ 90% మాత్రం విత్తనం ఆల్రెడీ భూమిలో విత్తనం నాటడం జరిగింది.
సార్, అలాగే ఈ ఎరువులతో పాటు చాలామంది ఏమనుకుంటున్నారంటే మాకు ఈ ప్రభుత్వం కొనే ధాన్యమే మాకు లభ్యమవుతుంది, కానీ మాకు తిండి గింజల సన్న అందరూ సన్న బియ్యమే అడుగుతున్నారు. ఆ దాన్ని ఎక్కువగా రైతు భరోసా కేంద్రం రాబోయే సీజన్కైనా సరే ఇప్పటికి ఎలాగ సమయం మించిపోయిందని అని అంటున్నారు. దానిపై రాబోయే సమయంలో ఏమైనా స్టెప్ తీసుకుంటున్నారా?
అంటే సార్, ముఖ్యంగా కిందటి సంవత్సరము సన్న బియ్యాలు యాక్చువల్గా మార్కెట్లో ఎంఎస్పి కంటే అధిక రేట్లు అమ్మబడినాయి, మీకు తెలుసు. ఈరోజు ఒక బియ్యం కేజీ 50 రూపాయలకి అమ్ముతున్నారు మార్కెట్లో నాణ్యమైన బియ్యాన్ని. సో దాని మీద కూడా రైతులు కూడా దృష్టి పెట్టి సన్న బియ్యాలు వేయాలనే ఉద్దేశంతో, మార్కెట్ మద్దతు ధర ఎక్కువ కంటే ఎక్కువ ఉంది ఉద్దేశంతో రైతులు సడన్గా 1061, 64 స్వర్ణ రకాల నుండి సాంబా మసూరి, సోనా మసూరి, srikakulam సన్నాలు ఇలాంటి రకాలకి మార్పు చేయడం జరిగింది. అలాగే 1262 అని ఒక రకం కూడా, కొత్త రకాన్ని కూడా రైతులు షిఫ్ట్ అయ్యారు.
సార్, ఇప్పుడు చూసుకునేసరికి రైతు భరోసా కేంద్రాల కన్నా కొన్ని ప్రైవేటు షాపుల దగ్గర కూడా జనాలు ఎక్కువగా ఉంటున్నారు రైతులు. కారణం ఏంటంటే కొంతమందికి ఏంటి అసలు పరిస్థితి ఏమిటది?
అంటే ముఖ్యంగా అండి రైతు సోదరులు ఏంటంటే మన ప్రొక్యూర్మెంట్లో స్వర్ణ రిలేటెడ్ వెరైటీస్, అలాగే 1121 రకం అని మనం ఎక్కువగా కొనుగోలులో, ధాన్యం కొనుగోలులో మనము ఇంపార్టెన్స్ ఇవ్వడం వలన రైతులు 1061, 64తో పాటు ఈ యొక్క స్వర్ణకి ఆల్టర్నేటివ్ రకాలు, ముఖ్యంగా స్వర్ణకి ఆల్టర్నేటివ్ రకాలు అంటే సంపద స్వర్ణ, సుభద్ర, అమూల్య ఇలాంటి రకాలను కూడా ఎక్కువ ఆసక్తి చెప్తున్నారు. అంటే స్వర్ణకి ఆ రకాలకు ఒకటే తేడా ఏంటంటే స్వర్ణ చేను కొంత పడుతుంది, ఎక్కువ అధిక ఎరువులు వేస్తాయి, కానీ చాలా మంచి రకం. ఈ రోజు కూడా స్వర్ణ మంచి రకం, అన్ని జిల్లాల్లో ఈ రోజు కూడా విరివిరిగా పండిస్తున్నారు. సో ఆ ఒక్క కారణం వల్లనే ఆ దోమపోటుకి కొంత తట్టుకుంటాయి మిగిలిన రకాల, ముఖ్యంగా నేను చెప్పిన సంపద స్వర్ణ కానీ లేదా అమూల్య కానీ లేకపోతే సుభద్రకు దోమపోటు కొంత తట్టుకుంటే చేను పడిపోదు, స్వర్ణ చేను పడిపోతుంది. ఎక్కువ యూరియా వేయకూడదు, వేస్తే ఖచ్చితంగా చేను పడి దోమపోటు రావడం అవకాశం. ఆ ఒక్క కారణం వల్ల ఈ యొక్క ప్రైవేట్ రకాలకి కొంతమంది ఆసక్తి చెప్తున్నారు, ముఖ్యంగా స్వర్ణ వేసే ఏరియాలో. మిగిలిన వాటిలో మాత్రం 1061, 64, సాంబ మసూరి, 1224 ఇలాంటి మన ఇచ్చిన రకాలని విరివిరిగా వేస్తున్నారు.
ఇది విన్నారు కదా, ఎక్కడైనా సరే రైతు భరోసా కేంద్రంలో ఇప్పటికే అన్నీ అవైలబుల్గా ఉండేటట్లు చేశాము. ఒక యూరియా ఒకటి ఇప్పుడు అందుబాటులో ఉంది, అదేవిధంగా డిఏపి కూడా అందుబాటులో ఉంచుతున్నాము. ఈ పొటాషియం కన్నా ఇంకెవరికైనా రైతులకు కావాలంటే మేము అన్ని అందుబాటులో ఉంచుతామని చెప్పేసి జేడి శ్రీధర్ గారు చెప్తున్నారు.
ఇక ఎరువుల విషయానికి వస్తే జులైలో వరి నాట్లు వేసే రైతులకు యూరియాతో పాటు డిఏపి, పొటాష్, నత్రజని, భాస్వరం అవసరం. కానీ రైతు భరోసా కేంద్రాల్లో యూరియా ఒకటే దొరుకుతుందని రైతులు చెబుతున్నారు. రైతు భరోసా కేంద్రంలో సబ్సిడీ మీద ఇస్తున్న 50% మాత్రమే ఇస్తున్నారేంటని అడిగితే ముందుగా నోట్ చేసుకుంటేనే విత్తనాలు, ఎరువులు రైతు భరోసా కేంద్రాల్లో ఇస్తున్నామని చెబుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతు భరోసా కేంద్రంలో విత్తనాలు లేక srikakulam సకల బజార్ షాప్కి వచ్చాం. అలాగే యూరియా ఒకటి మాత్రమే దొరుకుతుంది, డిఏపి పొటాష్ మాత్రం కావాలి మాకు. అలాగే విత్తనాలు కూడా ఈ జొన్న విత్తనాలు అయినా ఎటువంటి సౌకర్యాలు లేవండి సచివాలయంలో. వచ్చే విధంగా అధికారులు అందుబాటులో తెస్తారని కోరుకుంటున్నాం.
రైతులకు ఏ విత్తనం కావాలో గతంలో శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయికి వెళ్లి తెలుసుకునేవారని, కానీ ప్రస్తుతం అధికారులు రైతుల వద్దకు వెళ్లడం లేదని రైతు కూలీ సంఘ నాయకుడు అప్పలనాయుడు ఆరోపించారు. ఒక మండలంలో రైతులందరూ ఒకే రకం విత్తనం నాటుకునేలా, సదరు విత్తనాలు రైతులకు అందుబాటులో ఉండేలా కృషి విజ్ఞాన కేంద్రం, రాగోలు పరిశోధనా కేంద్రం నుంచి తెచ్చి రైతు భరోసా కేంద్రాల్లో విక్రయించాలని ఆయన సూచించారు.
ప్రభుత్వం సరఫరా చేస్తున్న విత్తనాలు రైతులు అంతగా ఆమోదం తీసుకోవడం లేదు. ఇక్కడ సంపత్ అనే రకం చాలా ఎక్కువ విరివిగా రైతులు వాడుతున్నారు. ఎందుకంటే భౌగోళిక పరిస్థితులకు కానీ వర్షాలు ఎక్కువైనా వర్షాలు లేకపోయినా తట్టుకుని నిలబడే రకం అది. ఇక రెండోది తెగుళ్ళు కూడా తట్టుకుంటుంది. ఒకవేళ ముంపు సమస్య వచ్చినా కుళ్ళిపోదు వెంటనే. అలాంటి వరి విత్తనం సంపద మసూరి. ఇది న్యూజిలాండ్ తయారు చేస్తున్నారు ప్రైవేట్ సంస్థలు. ఇందులో విత్తనం సబ్సిడీ అనేది లేదు. కానీ ప్రభుత్వం సరఫరా చేస్తున్న విత్తనాలు సబ్సిడీ ఉన్నా సరే రైతులకు కొనుగోలు చేయకుండా దీని మీద ఉండడానికి కారణం. అయితే మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రైతుకి ఏదైతే ఈ ప్రాంతానికి భౌగోళిక పరిస్థితులకి రైతుల వాళ్ళకి అనుకూలంగా దిగుబడి రావడానికి కీలకమైన రకం ఉందో దాన్ని కూడా సబ్సిడీ ఇచ్చి కొనసాగించాలనేది.
జూలై 1వ తేదీ నుంచి 18 వరకు జిల్లాలో సాధారణంగా 94.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా 84.3% వర్షపాతం నమోదైంది. జూలైలో 18 రోజులకు గాను 11% లోటు వర్షపాతం కొనసాగుతోంది. ఖరీఫ్ కాలానికి సంబంధించి జిల్లాలో 8 మండలాల్లో అధిక వర్షపాతం నమోదైంది. మరో 11 మండలాల్లో సాధారణ వర్షం కురిసింది. వజ్రపు కొత్తూరు, పోలాకి, బుర్జా, జీ సీగడ మండలాల్లో వర్షాలు నామమాత్రంగా కురుస్తున్నాయి. వాతావరణ శాఖ కూడా ఈసారి వర్షాలు అధికంగా కురుస్తాయని, ముంపు ప్రాంతాల రైతులు అప్రమత్తంగా ఉండాలని పదే పదే చెప్పడంతో రైతులు ఎక్కువగా రైతు భరోసా కేంద్రంలో దొరికే విత్తనాల కన్నా ముంపును తట్టుకునే రకాలనే ప్రైవేటు వ్యాపారుల వద్ద కొనుగోలు చేశారు.
రైతు భరోసా కేంద్రంలో మేము అనుకున్న విత్తనాలు దొరకట్లేదని మాత్రం కొంతమంది రైతులు చెప్తున్నారు. ముఖ్యంగా ఎంటీయు రకాలే దొరుకుతున్నాయి. దానివల్ల మాకు తినడానికి అవి చాలా ఇబ్బందులు పడతాము. మాకు సాంబార్ రకాలు కావాలని చెప్పేసి కొంతమంది రైతులు అడుగుతున్నారు. అదేవిధంగా చూసుకునేసరికి అధికారులు మాత్రం దోమపోటుని ఇతరత్ర ఏమైనా దోమల వల్ల వరి పంట ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విత్తనాలనే మేము సప్లై చేస్తున్నాము. వాళ్ళు అడిగిన విత్తనాల్ని మేము ఇప్పటికే 50% వరకు పంపిణీ చేశామని చెప్పి చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో అవి దొరకట్లేదని చెప్పి రైతులు మాత్రం చెప్తున్నారు. ఇది srikakulam జిల్లాలోని ఖరీఫ్ సీజన్కి సంబంధించిన అటు విత్తనాలకి ఇటు ఈ విధంగా ఎరువులకి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపిత వరప్రసాద్, hmtv, srikakulam.